ఈ ఆయన ఎన్నో ఆయన నీకు?
మా ఫాదర్ చెప్తాడు.
మీ ఫాదర్ చెప్తారా? మీకు ఎన్నో ఆయన అనేది మీ నాన్నగారు చెప్తారా?
మీకు అంత లెక్క లేకుండా ఉందమ్మా.
ఆ, ఎన్నో ఆయన?
ఆరు.
ఆరో ఆయన. సూపర్ నాన్న.
కట్నం ముప్పై లక్షలు ఇచ్చారు మేడం మా వాళ్ళు.
అబ్బా, నీ ఆరో పెళ్ళికి ముప్పై లక్షలు కట్నం ఇచ్చారా? ఈ మాట పోలీసులు చెప్పారా?
ఏమో ముప్పై ఇచ్చారా?
ఇచ్చారు సార్.
ఏ అప్పుడు ఇంతకుముందు ఐదుగురికి చెరువు ముప్పై ఇచ్చారా?
ఒక్కొక్కళ్ళకి ముప్పై ముప్పై ఇచ్చారా? ఆరో పెళ్లికి ముప్పై ఇచ్చామంటే ఎంత ఆస్తుంది మీ వెనకాల?
అసలు ఏంటంటే ఏం జరుగుతుంది?
మా అమ్మాయి అమాయకురాలండి. ఆరు పెళ్లి చేశారు, ఆరు పెళ్లి చేశారు, ముందు పెళ్లి చేస్తున్నాడు టార్చర్ పెట్టాడు అని చెప్పి వదిలేసిపోయాడు. అమ్మాయి బతుకుద్ది కదా అని చెప్పేసి పెళ్లి మీద పెళ్లి కింద చేసాం కానండి.
ఎన్ని పెళ్లిళ్ళు చేస్తావయ్యా? ఆరుగురు మీ అమ్మాయిని హింసించారు అంటున్నారు. కనీసం ఎక్కడో అక్కడ బ్రేక్ ఇవ్వాలిగా.
నోట్లో నాలుగు లేని పిల్లండి.
మాకు అర్థమవుతుంది, మీ నాలుగు ఉంది కదా మాట్లాడడానికి, పెళ్లిళ్ళు చేయడానికి.
ఆరు పెళ్లిలు ఎంత వ్యవధిలో చేశారు? ఎన్ని సంవత్సరాల్లో?
లేదండి, ఆ ఒక సంవత్సరం సంవత్సరం గ్యాప్ లో చేసాం.
అబ్బా, ఏం స్పీడ్ అండి. వచ్చేవాళ్ళు కూడా అలాగే వచ్చారు. ఒక పెళ్లి కొడుకు ఇంకో పెళ్లి కొడుకు ఉన్నాడు అన్న చెప్పకుండానే చేశారుగా, ఇంకో మొగుడు ఉన్నాడు అన్న చెప్పకుండానే
ఇంకా ఆ పోనోటి గురించి చెప్పడం ఎందుకనండి, వీడన్నా తెరంగా ఉంటాడు కదా అని చెప్పి చేసామండి.
ముప్పై ఇచ్చావా ఆరో పెళ్లికి మా నాన్నే?
మీరు ఏం చేస్తూ ఉంటారు?
మా అమ్మాయి పెళ్లి చేస్తుంటాను.
అదే రిపీటెడ్ పెళ్లి.